శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతాశాస్త్రమునకు అవతారిక. ఈ అవతారికలోనే పరమాత్మ స్వరూపమును, జీవాత్మ స్వరూపము, ప్రకృతి స్వరూపము, జీవులు అజ్ఞానముతో వ్యామోహముతో అన్యథా జ్ఞానముతో సంసారమున ఎందుకు బద్ధులగుచున్నారు, పరమాత్మ అవతార ప్రయోజనమును సంగ్రహముగా వివరించి ఉన్నారు. విశిష్టాద్వైత సిద్ధాంతమును సుస్పష్టముగా సూచించి ఉన్నారు. నిరంతరము సర్వాత్మన పూజించదగిన భీష్మ ద్రోణాది గురువులను నేనెట్లు చంపగలను? భోగములయందు అతిమాత్రాసక్తులైన వారిని వధించి వారసు వారు అనుభవించు భోగములని వారి రుధిరములో తడిసిన వాటిని అనుపానముగా చేసుకుని వారి ఆసనములలోనే కూర్చొని ఎట్లు అనుభవించవలయును అని అర్జునుని ప్రశ్న. ఇప్పుడు యుద్ధమును ఆరంభించి మానివేసినచో కౌరవులు బలముతో వధించెదరు. అనగా వారిని వధించుట వలన లభించు విజయము కంటే ధర్మాధర్మములు తెలియని వారిచే వధింపబడుటే శ్రేయము అని నా అభిప్రాయము. అయినను నాకేది శ్రేయస్కరమని తాము నిశ్చయించి ఉన్నారో వానిని శరణాగతుడను నీ శిష్యుడను అయిన నాకు ఉపదేశింపుము అని మిక్కిలి దీనుడై భగవంతుని యొక్క శ్రీపాదములను ఆశ్రయించెను. కూడని చోట స్నేహ కారుణ్యములతో ప్రకృతి విరుద్ధమైన దేవతాదులను పొందిన వానిని క్షత్రియులకు యుద్ధము పరమదివ్యమైనను అధర్మముగా భావించు వానిని ధర్మమును తెలియగోరి శరణు గోరిన వానిని అర్జునుని ఉద్దేశించి ఆత్మయాదాత్మ్యం జ్ఞానముతో యుద్ధమను ఫలమును కోరకుండా ఆత్మప్రాప్తి ఉపాయ జ్ఞానము తెలియనిదే అర్జునుని మోహము నశించదని భావించిన శ్రీకృష్ణ భగవానుడు ఆధ్యాత్మశాస్త్రమును అవతరింపచేసియున్నాడు. ఇది ఏ విషయమును గీతార్థ సంగ్రహమున ఇట్లు చెప్పియున్నారు. ఆస్థాన స్నేహ కారుణ్య ధర్మాధర్మ దియాకులం ప్రార్థం ప్రపన్నముద్దిశ్య శాస్త్రావతరణం కృతం అని చెప్పినారు. దేహాత్మల యాదాత్మ జ్ఞానము లేనందువలన అర్జునునకు శోకము కలిగినది. కానీ దేహాతిరిక్త ఆత్మజ్ఞాన నిమిత్తముగా ధర్మమును మాటలాడుచున్నాడు. ఇట్లు పరస్పర విరుద్ధ గుణములు కలిగి ఉన్నాడు.
తమువాచ హృషీకేశః అని శ్రీకృష్ణ భగవానుని శాస్త్రావతరణమున చెప్పబడినది. ఇతను హృషీకేశుడు అనగా సకలేంద్రియములను శాసించువాడు. కాన అర్జునుని సకలేంద్రియములను తన సంకల్పమాత్రముతో నియమించి భూభారమును అవతరింపచేయుటకు ప్రేరేపించవచ్చును. కానీ పరమాత్మ అవతారము జగదుపకారము కొరకు కదా, అందుకే మర్చునిగా అవతరించినాడు. ఒక్క అర్జునునికే కాదు, అర్జునుని వంటి వారికి చాలామందికి ఆత్మ సాధారణ పురుషార్థోపాయ శాస్త్రమును ఉపదేశించుట ద్వారా ప్రవర్తింపచేయుటకే భగవానుడు గీతాశాస్త్రమును అవతరింపచేసినాడు అని భావము. ఇట్లు గీతాశాస్త్రము ఎవరు ఎవరికి ఎందుకు ఎట్లు అవతరింపచేసిరో గీతాశాస్త్రమునకున్న ప్రాశస్యము, అవజ్ఞాతవ్య విషయ బాహుళ్యము, సందర్భశుద్ధి, పరమ వేదాంత ప్రతిపాదిత ఆత్మయాదాత్మ్య జ్ఞానమును బోధించుటకే అని భగవద్రామానుజులు తమ వ్యాఖ్యానావతారిక ద్వారా విశిష్టాద్వైత సిద్ధాంతమును అందరికీ అర్థమగునట్లుగా నిరూపించిరి. ఇక అనువాదమునకు వస్తే గీతాభాష్యము సంస్కృత భాషలో ఉన్నది. కాన సంస్కృత భాష తెలియని వారు, నేర్చుకోలేని వారు దానిని అర్థము చేసుకోలేరు. కాన అట్టివారు కూడా సులభముగా అర్థము చేసుకుని తరించవలెనని పరమ కారుణిక స్వభావులై శ్రీమాన్ నల్లాదీగ లక్ష్మీ నరసింహాచార్యుల వారు గీతాభాష్యమునకు ఆంధ్రానువాదము చేసియున్నారు. నల్లంతింగళ్ లక్ష్మీ నరసింహాచార్యుల వారు నా సతీర్థులు కూడా, అనగా మేమిద్దరము ఒకే గురువుగారి వద్ద చదువుకొనినాము. ఆ కారణములతో దీనిపై నా అభిప్రాయములను అందజేయమని కోరినారు. దానికై సాదరముగా యత్నమును చేయుచున్నాను. గీతాభాష్యమును అనువదించవలయనను ఆలోచన చాలా చక్కని ఆలోచన. భగవద్రామానుజ సిద్ధాంతము దీనుల ఎడ వారి కృప అపార కృప. ఒక అక్షరమును, పదమును, వాక్యమును అర్థము చేసుకుని విధానమును వివరించు భగవద్రామానుజుల శైలి అనితర సాధ్యము.
తెలియని వారికి తెలియజేయుట కన్నా తెలిసిన వారికి ఇంకొక కృత్యము లేదని భగ రామానుజుల వారి సిద్ధాంతమును, ఆ దృక్పథమును అందరికీ, ముఖ్యముగా జిజ్ఞాసువులకు తెలియచేయాలనే శ్రీమాన్ నరసింహాచార్యుల వారి తపన ప్రయత్నము బహుదా అభినందనీయము. సుశీలారాణి రామానుజదాసి.